పలు దొంగతనాల కేసులలో నిందితుడుగా ఉన్న వ్యక్తిని నల్గొండ వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. అతని వద్ద నుండి వెండి చైన్, వెండి బిళ్లను స్వాధీనం చేసుకున్నారు.
పలు దొంగతనాల కేసుల్లో నిందితుడి అరెస్టుకు సంబంధించిన వివరాలను నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి సోమవారం నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం గత నెల 14న నల్గొండ పట్టణం మునుగోడు రోడ్లోని తన ఇంట్లో ఉన్న సాయిబాబా గుడిలో వెండి చైన్, వెండి లాకెట్తో పాటు హుండీని పగులగొట్టి సుమారు 4000 రూపాయలను గుర్తు తెలియని వారు చోరీ చేసినట్లు మంచికంటి లక్ష్మమ్మ అనే మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నల్గొండ వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా ఈ నెల 1వ తేదీన వాహనాలను తనిఖీ చేపట్టగా నెంబర్ ప్లేట్ లేకుండా వెళ్తున్న బైక్ ని ఆపి డాక్యుమెంట్ చూపించాలని అడగడంతో సదరు వ్యక్తి అనుమానాస్పదంగా సమాధానం చెప్పటంతో అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా చోరీ వివరాలను వెల్లడించారు. నల్గొండ పట్టణం మాధవ్ నగర్కు చెందిన ఆటో డ్రైవర్ పొలిశెట్టి కార్తిక్ వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం 6 చోరీలు చేసి బెయిల్పై బయటకు వచ్చాడని, మోటార్ సైకిల్ను సైతం పంజగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నాడని డీఎస్పీ శివరాంరెడ్డి వెల్లడించారు. కేసును చాకచక్యంగా ఛేదించిన one town CI Rajasekhar Reddy, CCS CI Jitender Reddy, SI Suresh, సిబ్బంది విష్ణు, షకీల్, దుర్గయ్య, సైదుల్ని డీఎస్పీ అభినందించారు.